Narsapuram MPDO Venkataramana missing case కీలక మలుపు తిరిగింది. ఎంపీడీఓ వెంకటరమణ ఏలూరు కాల్వలోకి దూకి బలవన్మరణం చేసుకున్నాడని పోలీసులు భావిస్తున్నారు. వెంకటరమణ మిస్సింగ్ కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు ఆయన మొబైల్ సిగ్నల్ ట్రాక్ చేశారు. అయితే చివరగా విజయవాడ మధురానగర్లోని ఏలూరు కాల్వ దగ్గర వెంకటరమణ మొబైల్ సిగ్నల్ కట్ అయినట్టు పోలీసులు గుర్తించారు. మరోవైపు తాను బలవన్మరణం చేసుకున్నట్టు కుటుంబ సభ్యులకు మంగళవారం వెంకటరమణ వాట్సాప్లో నోట్ రాశారు. మాజీ వే ప్రసాద్ రాజు తనని ఇబ్బంది పెడుతున్నారని, బోటింగ్ కాంట్రాక్టర్ 55 లక్షలు బకాయి కట్టమంటే బెదిరిస్తున్నారని, అందుకే తాను బలవన్మరణం చేసుకుంటున్నట్టు నోట్లో పేర్కొన్నారు. దీంతో వెంకటరమణ కోసం రాత్రి నుంచి పోలీసులు ఏలూరు కాల్వలో గాలింపు చేపట్టారు. నర్సాపురం ఎంపీడీఓ మిస్సింగ్ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి నరసింహరావు అందిస్తారు. తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు,
ధనలక్ష్మి, ఈ నెల 10వ తారీఖున Narsapuram MPDO Venkataramana సెలవు పెట్టడం జరిగింది. సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకు సెలవు పెట్టి ఇంట్లో ఉండవు అని చెప్పేసి కుటుంబ సభ్యులు అతన్ని ప్రశ్నించగా కొన్ని ఇబ్బందుల వల్ల నేను సెలవు పెట్టానని చెప్పేసి చెప్పడం జరిగింది. 2-3 రోజులు ఇంట్లో ఉన్న తర్వాత ఎవరైతే ఉన్నారో ఎంపీడీఓ వెంకటరమణ ఇంటి నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఇంటి నుంచి వెళ్లిపోయిన తర్వాత మచిలీపట్నం వెళ్లినట్లుగా మనకి సమాచారం ఉంటుంది. మచిలీపట్నంలో అతను ద్విచక్ర వాహనం అక్కడ పార్కింగ్ చేసి అతను టికెట్ తీసుకు మచిలీపట్నం నుంచి విజయవాడకు ట్రైన్లో టికెట్ తీసుకుని విజయవాడ వచ్చినట్లుగా మన సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా మచిలీపట్నం రైల్వే సంబంధించి ఫోటోల ద్వారా మనకు తెలుస్తుంది. అక్కడి నుంచి రైల్వే మధురా నగర్ రైల్వే స్టేషన్ దగ్గర ట్రైన్ దిగి అతను నడుచుకుంటూ ఇటు మధురా నగర్ లోని ఏలూరు కాలువ దగ్గర అతను సిగ్నల్ కట్ అయిపోయినట్టుగా అతను సాంకేతిక పరిజ్ఞానం ద్వారా పోలీసులు కనుగొనడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు అయితే విచారణ చేపట్టారు. ఇప్పటికే చూడొచ్చు విజువల్స్ లో ఇతను మృతదేహము లోపల ఏమైనా ఉందా లేకపోతే ఎక్కడైనా ఉందా అంటూ పోలీసులు ప్రత్యేకంగా ఇక టోటల్ గా ఇదంతా గురపటెక్క నిండిపోయింది. ఆ గురపటెక్కను తొలగించేందుకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో గురపటెక్కను కట్ చేసిన విజువల్ కూడా మీరు 10TV screen మీద ఎక్స్క్లూజివ్ కనపడుతుంది. ప్రధానంగా మాజీ విప్పు ప్రసాద్ మమ్మల్ని ఇబ్బంది పరకు గురి చేశాడు, నన్ను వేధించాడు, అతను సంబంధించి 50 లక్షల రూపాయలు నన్ను కట్టమంటున్నాడు అంటూ అతను లేఖ ద్వారా కుటుంబ సభ్యులకు వాట్సాప్ లో పంపడం జరిగింది. అయితే ఆ లేఖలో ఉన్న ప్రధాన సారాంశం, నేను ఇన్ని సంవత్సరాల ఉద్యోగంలో నేను కాపాడుకునేది ఇది, నాకు చాలా ఆవేదన కలుగ గురి చేస్తుంది, నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు ప్రసాదరావు అంటూ లెటర్లో పేర్కొన్నాడు. అయితే ఈ లెటర్ సంబంధించి పవన్ కళ్యాణ్ కి రాసినట్టుగా తెలుస్తుంది. అతను కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అవుతాడు, ఎన్టీఆర్ తర్వాత అంత నమ్మకమైన నికాసైన రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ చూశాను, అతను కంపల్సరీగా ముఖ్యమంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ ఈ లెటర్ అందాలి, నాకు న్యాయం జరగాలి, నా కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలి, నేను చనిపోయినా సరే అటు ఆ లెటర్ లో పేర్కొన్నాడు. ఆ పేర్కొన్న ఆ లెటర్ ని పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి పెనమలూరు అతను నర్సాపురం ఎంపీడీఓ చేసినప్పుడు పెనమలూరులోని అతను నివాసం ఉంటాడు. పెనమలూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ గురపట కట్ చేసే ఆకులు ఏమన్నా ఉందా అనే అనుమానం, కేవలం అనుమానం మాత్రమే. ఇది ఈ అనుమానంతో కార్పొరేషన్ అధికారులు గాలిస్తున్నారు. మరి విధంగా కుటుంబ సభ్యులు కూడా ఇతను లాస్ట్ సిగ్నల్ ఇక్కడే ఆగిపోయింది కాబట్టి ఇతను ఇక్కడే ఏదన్నా ఉండొచ్చు అనే అనుమానం కుటుంబ సభ్యులు కూడా అనుమానం మాత్రమే. ఈ కుటుంబ సభ్యులు కూడా గాలింపులు చేపట్టారు. ఇప్పటికే కుటుంబ సభ్యులు ఇక్కడ చేరుకోవడం జరిగింది. చేరుకుని ఇక్కడ జరిగే పరిణామాలు అంటూ వాళ్ళు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ Narsapuram MPDO Venkataramana ఈ లెటర్ ద్వారా, ఈ సిగ్నల్ ద్వారా ఇక్కడ ఆగిపోవడం జరిగింది. సిగ్నల్ ఇక్కడ ఆగిపోవడం వల్ల ఇక్కడ ఏదైనా జరగండొచ్చా, లేకపోతే ఆ సెల్ ఫోన్ ఏమైనా ఇక్కడ పడేసి అతనేమన్నా మిస్సింగ్ అయి ఉండొచ్చు అని చెప్పేసి పోలీసులు అయితే ఆ కోణంలో విచారిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఘటన ఒక మిస్టరీగానే ఉంది. మరి కాసేపట్లో తూటుకూర కూడా మొత్తం తొలగించిన తర్వాత ఏదైనా సమాచారం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ధనలక్ష్మి.
తిరుమలరావు, నోట్లో ఎవరినైతే పేర్లు మెన్షన్ చేశారో వారి ఆధారంగా కూడా దర్యాప్తునేమన్నా వేగవంతం చేయబోతున్నారా పోలీసులు?
ఎస్ ధనలక్ష్మి, ఇతని కుటుంబ సభ్యులు పెనమలూరు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టిన తర్వాత అదే ఆధారంగా అతను పశ్చిమ నర్సాపురంలో సంబంధించి ఎవరైతే ఆరోపణలు చేసాడో ఎంపీ మాజీ విప్పు ప్రసాదరావు, ఆ కోణంలో కూడా పోలీసులు అయితే రహస్యంగా విచారణ అయితే చేపట్టడం జరిగింది. అసలు ఇతను ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది, అతను 50 లక్షలు ఎందుకు నష్టం జరగాల్సి వచ్చింది, దానికి గల కారణాలు ఏంటి, ఇతను వల్లే నష్టం జరిగిందా లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అనే కోణంలో అయితే నర్సాపురంలో కూడా సంబంధించి పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే మొదలు పెట్టడం జరిగింది. ఏదైనప్పటికీ ఇతను సిగ్నల్ ఆధారంగా మాత్రమే ఇక్కడ గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ప్రాథమిక అయితే సమాచారం ఆ సిగ్నల్ ఆధారంగా కనిపెట్టి ఫోన్ ఇక్కడ పడేసి ఇతను ఎక్కడికైనా వెళ్ళాడా లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయని చెప్పి నగరంలో ఉన్న సీసీ కెమెరా మొత్తం అయితే పోలీసులు కమాండ్ కంట్రోల్ లో ఉండి పరిశీలిస్తున్నారు. ఒక్క సంబంధించి ఏమి వివరాలు అయితే ఇప్పటి వరకు అయితే పోలీసులు కూడా తెలియదు. ఈ తూటుకు తొలగించిన తర్వాత ఏదన్నా సమాచారం దొరుకుతుందా అన్న కోణంలో మాత్రమే ఇక్కడ పోలీసులు అయితే విచారణ అయితే చేపట్టినట్టు తెలుస్తుంది. Dhanalakshmi.
Okay, thank you Tirumalarao.